చాగల్లు మండలం చాగల్లు గ్రామం సమర్థవంతమైన పాలనకు చిరునామా చంద్రబాబు. కొవ్వూరు ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్ చౌదరి. తెలుగు రాష్ట్రాల్లో సమర్థవంతమైన పాలనకు చిరునామాగా నారా చంద్రబాబు నాయుడు చిరకాలం ఉంటారని తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్ చౌదరి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు పుట్టినరోజు వేడుకలు చాగల్లులోని ప్రధాన కూడలి ఎన్టీఆర్ విగ్రహం వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ చౌదరి మాట్లాడారు. నిస్వార్థ రాజకీయాలతో దేశంలోని తనదైన ముద్ర వేసుకున్న చంద్రబాబును నేటి తరం యువత ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొన్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కేతన్ సాహెబ్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా పరిపాలన అందించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఈ సందర్భంగా కరటూరి సతీష్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్కువ సమయంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్థానిక నాయకులకు, కార్యకర్తలకు పంచారు. దీనిలో భాగంగానే పంచాయతీ కార్మికులకు దుస్తులు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మానవతా ట్రస్ట్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు.
పుట్టినరోజు సందర్భంగా మన చాగల్ గ్రామంలో, చాగల్ మండలంలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ప్రత్యేక పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. అలాగే చంద్రబాబు గారు విజన్ విజనరీగా లీడరు. ఆ విజన్ ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎప్పుడు డాక్యుమెంట్ ఇచ్చారు. ఆ రోజు అందరూ కూడా ఇచ్చేశారు. ఆ ఆ విజన్ అనేది ఇప్పుడు కనపడుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా ఆయన టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి విజన్తో ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఇది కూడా మొత్తం ప్రజలందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుందని, దీనివల్ల ప్రతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా దీన్ని దీనివల్ల చాలా సంతోషంగా ఉంటారని, అలాగే ఈ సందర్భంగా ఈ కేక్ కటింగ్ చేసుకున్న నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడ చేసిన అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకోవడం. రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన చాగల్ గ్రామంలో, చాగల్ మండలంలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ప్రత్యేక పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. అలాగే చంద్రబాబు గారు విజన్ విజనరీగా లీడరు. ఆ విజన్ ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎప్పుడు డాక్యుమెంట్ ఇచ్చారు. ఆ రోజు అందరూ కూడా ఇచ్చేశారు. ఆ ఆ విజన్ అనేది ఇప్పుడు కనపడుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా ఆయన టూ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి.
ముఖ్యమంత్రులు, అలాగే దేశ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మనం అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం వద్ద మనం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ మన రాష్ట్రం చాలా అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఒక రోడ్లేటి, ట్రైన్లేటి, అలాగే ఒక డిఎస్సి డిఎస్సి కానీ, అలాగే అమరావతి కానీ, పోలవరం కానీ అనేక కార్యక్రమాల్లో ముందుకు తోసుకుపోతున్న తరుణంలో మన మన నాయకుడు
రండి, ఎలా రండి అన్న.
చోటే ఇచ్చారు మనకి. లోట మరి ఒకటే ఉంటుంది.
ఇలా పక్కన
గ్లాసు ఇయ్యమ్మ, గ్లాసులు అయిపోయినాయి.
ఎలా వచ్చాడు, పక్కకు వచ్చి
కొద్దిగా తీసిన అందరికీ కలిపి ఒకసారి అందరినీ
నోట్లో అయిపోతుంది, పనులు అయిపోతున్నాయి. నోట్లో.
అందరిది కలిపి ఒక ఫోటో తీయ, శానిటేషన్ వర్కర్లు అందరూ.
ఆ.
అలాగే ఎక్కడ వెళ్ళొచ్చావటి?
మీరు పక్కన
ఓకే.
ఆయన ఎలా చూడండి,
నాన్న.
ఎలా చూడండి, ఎలా చూడండి మీరు.
Long live C B N. ఈరోజు ఒక ఉక్కు సంకల్పానికి డెబ్బై ఐదు వసంతాల నుండి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఎంతో ఉత్సాహంతో నారా చంద్రబాబు నాయుడు గారి వజ్రోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశం చేసినటువంటి నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు అగ్రహంగా అగ్రహంగా నిలుస్తారు. ఏదైతే మన రాష్ట్రానికి ఒక ఐటీని తీసుకొచ్చి భారతదేశ పటంలో హైదరాబాద్ని ఒక హైటెక్ సిటీతో పైకి తీసుకొచ్చినటువంటి నాయకుడు. అదేవిధంగా ఏదైనా సరే ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుని ఇరవై ఐదు సంవత్సరాల ముందుకి ఆలోచించగల ఏకైక నాయకుడు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఎటువంటి సందేశం లేదు. అదేవిధంగా యువత యొక్క రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి సంబంధించి తీసుకున్న నిర్ణయాలు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టి అని చెప్పడానికి ఎటువంటి సందేశం లేదు. భారతదేశానికి, అందులోనే హైదరాబాద్కి మొట్టమొదటి మైక్రోసాఫ్ట్ లాంటి ఒక పెద్ద సంస్థను తీసుకొచ్చి ఇక్కడ యువతకి ఉపాధి కల్పించడంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి పోషించిన పాత్ర మన యువతకి ఎంతో మేలు చేసి మనల్ని ఆర్థికంగా ఎంతో పైకి లేపి మనల్ని ఒక స్థాయిలో నిలబెట్టింది. ఇలాంటి ఎంతో దూరదృష్టి కలిగిన నాయకుడు మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కడం మనకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కానీ, డిఎస్సి కానీ వీటిలన్నింటినీ తీసుకొచ్చి అందరికీ సమన్యాయం జరగాలని చెప్పి ఆలోచించే ఒక నాయకుడు మన మహానాయకుడు, గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో నీరు నుండి నిండు నూరేళ్లు సంతోషంగా బతకాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.